Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఆరు గుప్తా గారితో ఇలా అంటూ ఉంటుంది, ఆ మనోహరి అనే రాక్షసిని నా కుటుంబం నుండి తరిమేశాక ఒక్కసారైనా నా తల్లిదండ్రుల్ని నా కల్లారా చూసుకున్న తర్వాత మీరు నన్ను నరకానికి తీసుకెళ్ళినా స్వర్గానికి తీసుకెళ్ళినా నాకు పర్లేదు గుప్తా గారు అని ఆరు అంటూ ఉండగా గుప్తా గారు మనసులో ఇలా మదన పడుతూ ఉంటారు. నీ తల్లిదండ్రులు నీ కళ్ళ ఎదుటే ఉన్నారు బాలిక, అయినా నేను చెప్పలేను, నన్ను క్షమించు అని గుప్తా గారు మనసులో అనుకుంటూ ఉండగా గుప్తా గారి బాధని ఆరు గమనిస్తుంది. ఏంటి గుప్తా గారు, ఎందుకు బాధపడుతున్నారు? నా తల్లిదండ్రులు ఎవరో మీకు తెలుసు కదా, నాకు చెప్పలేనందుకు మీరు బాధపడుతున్నారు కదా. పర్లేదు గుప్తా గారు, సమయం వచ్చినప్పుడు నా అంతటా నేనే తెలుసుకుంటాను అని ఆరు అనగానే ఈ యొక్క మాటతో నీ మీదున్న గౌరవం ఇంకా పెరిగిపోయింది బాలిక అని గుప్తా గారు ఆనందపడుతూ ఉంటారు. మరోవైపు మిస్సమ్మ అందరికీ ప్రసాదాన్ని పంచుతుంది. ఇక నిర్మలమ్మ గారు మిస్సమ్మని పొగుడుతూ ఉంటారు. చాలా బాగా చేసావమ్మా వ్రతం, ఈరోజు నిన్ను చూస్తుంటే మా కోడలు ఆరుయే మాకు కళ్ళ ముందు మెదిలినట్టు అనిపించింది. ఆరు ఈ వ్రతంలో లేదన్నా వెళితే మాకు అనిపించలేదు, ఆరుయే దిగి వచ్చి ఈ వ్రతం చేసినట్టు మాకనిపించింది. అచ్చం ఆరు ఎలా వ్రతం చేస్తుందో నువ్వు కూడా అలాగే చేసావమ్మా. నేనే కాదు, వచ్చిన ముత్తైదువులందరూ కూడా అదే మాట అన్నారు. నువ్వు వ్రత విధానం చేస్తూ ఉంటే ఆరు చేసినట్టే ఉందని వాళ్ళు అంటుంటే నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఈరోజు నువ్వు అంత బాగా చేసావమ్మా వ్రతాన్ని అని నిర్మలమ్మ గారు బాగీని పొగుడుతూ ఉంటారు. బాగి సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రాథోడ్ వచ్చి ఫైల్స్ తీసుకొచ్చి ఆ మేజర్ పంపించారండి, ఒకసారి చెక్ చేయండి సార్ అని రాథోడ్ అంటూ ఉండగా ఇక మిస్సమ్మ ఇలా అంటుంటుంది రాథోడ్ని, పూజ పూర్తవక ముందే నువ్వు వస్తావనుకున్నాను, కానీ నువ్వు రాలేదు, పూజ పూర్తయ్యాక వచ్చావు, ఇప్పుడైనా ప్రసాదం తీసుకొస్తాను ఆగు అని మిస్సమ్మ రాథోడ్ని అంటుండగా ఇక వెళ్తున్న మిస్సమ్మని అమర్ ఆపేసి ఆగు మిస్సమ్మ అని అంటూ మిస్సమ్మ వైపు అదే పనిగా చూస్తూ ఉంటాడు అమర్. ఇక ఏంటండి అలా చూస్తున్నారు అని బాగి అడగగానే ఇలా అంటుంటాడు Amar, thank you thank you so much అని అమర్ అనగానే ఎందుకండి అని అంటూ ఉంటుంది బాగి. ఇక అమర్ దానికి ఇలా సమాధానం చెప్తూ ఉంటాడు, నిజంగానే నాకు ఈరోజు చాలా హ్యాపీగా అనిపించింది. అసలు నాకు పెళ్ళి అవ్వకముందు పూజలు పునస్కారాలు దైవభక్తి అంటే ఏంటో తెలీదు.
ఇంట్లో ఏ పూజ జరిగినా నాకు తెలిసేది కూడా కాదు. కానీ ఆరుతో నాకు పెళ్ళైన తర్వాత నాకు కొన్ని కొత్త అలవాట్లు వచ్చాయి. ఆరు వల్ల పూజ చేయడం నేర్చుకున్నాను. ఈరోజు ఆరు పూజలో లేదన్న వెలితి నాకు కనిపించలేదు. నిజంగా ఆరు నా పక్కనే ఉండి నా చెయ్యి పట్టుకొని పూజ చేసినంత సంతోషంగా నాకు అనిపించింది. నా మనసుకి తను నా పక్కనే ఉన్నట్టు అనిపించి సంతోషంగా ఫీల్ అయ్యాను. ఆరు లేదన్న వెలితి నాకు ఎక్కడా కనపడలేదు. నిజంగా అంత బాగా పూజ చేసావు నువ్వు. ఆరు వెళ్ళిపోయిందన్న లోటు కూడా నాకు తెలియలేదు అని అమర్ అంటూ ఉండగా ఇక బాగి ఇలా అంటుంటుంది, అక్క ఎక్కడికి వెళ్ళిపోలేదండి, ఇక్కడే ఉంటుంది. ఎందుకంటే తనని చంపిన వారెవరో తెలుసుకొని తనకు శిక్ష పడేలా చేసి తను శిక్ష అనుభవించడం చూసే వరకు కూడా అక్క ఎక్కడికి వెళ్ళదు కదండి. ఇంత మంచి కుటుంబాన్ని, ఇంత మంచి భర్తని తన నుండి దూరం చేసిన వాళ్ళు శిక్ష అనుభవించడం అక్క చూసాకే ఇక్కడి నుండి వెళ్తుంది. తల్లిదండ్రులను ఎలాగూ చూడలేకపోయింది కదండి. ఇక ఆ చంపిన వాళ్ళనైనా చూశాకే వెళ్తుంది కదా, ఏం మనోహరి గారు అని అంటూ ఉంటుంది బాగి. ఇక మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. తనని చంపిన వాళ్ళు ఎవరో తెలుసుకున్నాకే అక్క ఇక్కడ నుండి వెళ్తుంది కదా అని బాగి నొక్కి వక్కానిస్తూ మాట్లాడుతుండగా అవును అన్నట్టు మనోహరి తల ఊపుతూ ఉంటుంది. మనోహరి టెన్షన్ పడడం గమనించిన అమర్ ఏమైంది అలా ఉన్నావు అని అడుగుతుండగా ఏం లేదు అమర్, కాస్త హాట్గా ఉంది కదా వెదర్, కాస్త రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని మాట మారుస్తూ ఉంటుంది మనోహరి. ఇక నిర్మలమ్మ గారు ఇలా అంటుంటారు బాగీని, ఆ లక్ష్మక్కకి ఇంకొక వాయనం ఇస్తే పూజ పూర్తవుతుంది అని అంటుండగా ఎందుకు నేను పక్కింటి అక్కకి ఇస్తాను అని అనగానే నిర్మలమ్మ గారు కాస్త షాక్ అయినా సరే అమ్మా అని ఆన్సర్ ఇస్తారు. ఇక ఆ వాయినాన్ని తీసుకొని బాగి బయటికి వెళ్తూ ఉండగా అసలు ఆరుకి స్పర్శ శక్తి వచ్చిందో లేదో ఇప్పుడు తెలిసిపోతుంది అని అనుకుంటూ మను కూడా పైకి వెళ్తుంది బాగి ఏం చేస్తుందో తెలుసుకోవడానికి. ఇక అలా గుప్తా గారు ఆరు మాట్లాడుకుంటూ ఉండగా బాగి వచ్చి అక్క అమ్మయ్య ఇక్కడే ఉన్నారా, ఇంకా మీరు ఎక్కడికి వెళ్ళారో, మీకోసం వాయనం ఎక్కడెక్కడ పట్టుకొని తిరిగా తిరగాలో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నా, ఎందుకంటే మీ ఇల్లు నాకు తెలియదు కదక్కా అని అంటూ ఆరు దగ్గరికి వస్తుంది బాగి. ఇక కన్నీళ్లు తుడుచుకొని తన వైపు తిరుగుతుంది ఆరు. ఎందుకక్క అలా ఉన్నారు, ఆ కండ్లలో నీళ్ళేంటక్క అని బాగి అడుగుతుండగా ఏం లేదు, నా వాళ్ళతో నేను పూజ చేయలేకపోయానన్న గిల్టీ ఫీలింగ్ నాకు లేకుండా చేసావు కదా, నా వాళ్ళతో కలిసి నేను పూజ చేసినందుకు ఇవి ఆనంద బాష్పాలు మిస్సమ్మ అని ఆరు అంటుండగా కాస్త కన్ఫ్యూజ్ అవుతూ మీరు పూజ చూస్తున్నారు కదా, ఎక్కడ చేశారక్క అని అడిగేస్తుంది బాగి. అదే చూశాను అని చెప్పబోయి చేశాను అన్నాను అంతే, ఫ్లోలో వచ్చేసింది అని ఆరు మాటని మారుస్తూ ఉంటుంది. ఇక ఆరు బాగి మాట్లాడుకుంటూ ఉండగా పైనుండి మను గమనిస్తూ ఉంటుంది. మనుని గుప్తా గారు కూడా గమనిస్తూ ఉంటారు. జగన్నాథ అని అనుకుంటూ ఉంటారు గుప్తా గారు. ఈరోజు నాకు కూడా చాలా మంచిగా అనిపించింది అక్క. ఫస్ట్ టైం ఆయనతో కలిసి పూజ చేశాను కదా, నిజానికి ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారక్క. ఏమన్నారో తెలుసా, అక్క తనతో పాటు లేదన్న ఫీలింగ్ తనకు అనిపించలేదని అక్క తన పక్కనే కూర్చొని తన చెయ్యి పట్టుకొని పూజ చేసింది అని ఆయన అన్నారు తెలుసా అక్క. అక్క ఇక్కడే ఉందని ఆయన సంతోషపడుతున్నారు. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది అక్క అని బాగి అంటుండగా, ఇక నీకు బాధగా లేదా మిస్సమ్మ అని ఆరు అనేస్తుంది. ఎందుకు బాధక్క అని బాగి అడుగుతుండగా, నిజానికి ఆయన మొదటి భార్య కదా ఆవిడ, మొదటి భార్య గురించి అంతలా మాట్లాడుతుంటే నీకు బాధగా అనిపించదా అని ఆరు అడుగుతుండగా, కొంచెం అంటే కొంచెం కూడా బాధ అనిపించదక్క, ఎందుకంటే వాళ్ళిద్దరూ వేరు కాదక్క, ఇక అక్క ఆయన ఒక్కరే అక్క, ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు గడిచినా కూడా ఆయన అక్కని మర్చిపోరక్క, నేను అక్కని ప్రేమించే విధానాన్ని చూసే ఆయనని ఇష్టపడ్డానక్క అని అంటూ ఉంటుంది బాగి. ఇక నిజానికి చెప్పాలంటే మాకు పెళ్ళైంది కానీ ఈరోజే మా ప్రయాణం మొదలైనట్టు నాకు అనిపిస్తుంది. నిజానికి చెప్పాలంటే ఇంతకు ముందు అన్నాను కదా మా ఇద్దరి ప్రయాణం అని, కాదక్క మా ముగ్గురి ప్రయాణం అక్క, మా ముగ్గురిని ఎవరు విడదీయలేరక్క, ఆయనని అక్కని ఎవరు విడదీయలేరు, మా ముగ్గురి ప్రయాణం ఈరోజే మొదలైనట్టు నాకు అనిపిస్తుందక్క అని బాగి అనగానే చెమ్మగిల్లిన కళ్ళతో ఆరు బాగిని వాటేసుకుంటుంది. ఇక అది చూసి మను కుప్పకూలిపోతుంది. కానీ బాగి మాత్రం షాక్ అవుతూ ఉంటుంది అలా తనని వాటేసుకున్నందుకు. ఆరు ఏమైందక్క అని బాగి అడుగుతుండగా, ఏం లేదా, నువ్వు కాస్త ఎమోషనల్గా మాట్లాడేసరికి నేను కూడా ఎమోషనల్గా ఫీల్ అయ్యాను అని అంటూ ఉంటుంది బాగి. నీకోసమే వాయనం తీసుకొచ్చానక్క అని అంటూ బొట్టు పెడుతుంది బాగి. తర్వాత ఆరు కూడా బాగికి బొట్టు పెడుతుంది. ఆ తర్వాత ఇస్తినమ్మ వాయనం అంటూ వాయనాన్ని ఆరుకి అందిస్తుండగా పుచ్చుకుంటినమ్మ వాయనం అని ఆరు అంటుంటుంది. ఆ రెండుసార్లు అన్నాక మూడోసారి ఇది నా వాయనం అని బాగి అంటుంటే మంగళగౌరి వాయనం అని ఆరు అంటూ కళ్ళకద్దుకొని ఆ వాయనాన్ని తీసుకుంటుంది. ఇక అక్షంతలని ఆరు చేతిలో పెట్టి ఆరు కాళ్ళకి దండం పెడుతూ ఉంటుంది బాగి.
ఇక ఆరు మనస్ఫూర్తిగా బాగిని ఆశీర్వదిస్తూ ఉంటుంది. ఆరు కాళ్ళని టచ్ చేస్తూ ఉండగా ఇక బాగికి ఆత్మీయులని టచ్ చేసిన ఫీలింగ్ అనిపిస్తూ ఉంటుంది. ఇక గాలిలో ఎగురుతున్న వాయినాన్ని ఆశీర్వదిస్తూ అక్షంతలు బాగి తల మీద పడుతూ ఉండడం చూసిన మను షాక్ అవుతూ ఉంటుంది. ఇక నేను మా ఇంటికి వెళ్తాను మిస్ అమ్మ అని ఆరు అంటుండగా అలాగే అక్క అని అంటూ బాగి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక మను గోరాని కలవడానికి అక్కడికి వెళ్తుంది. జరిగిందంతా చెప్పగానే గోరా మాత్రం షాక్ అవ్వడు. ఏంటి నేను ఇలా చెప్తుంటే స్పర్శ వచ్చిందని చెప్తుంటే నువ్వు అలా షాక్ అవ్వకుండా చూస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది మను. నువ్వు ఆ ఆత్మ విషయంలో ఏమి చెప్పినా నేను షాక్ అవ్వను, ఎందుకంటే దశదిన కర్మ పూర్తయ్యాక తను అక్కడి నుండి వెళ్ళక ఇక్కడే ఉంది అని అంటూనే నాకు చాలా తెలుసు ఆత్మశక్తి గురించి అని గోరా అంటుంటాడు. అయినా చచ్చిన దానికి స్పర్శ శక్తి ఎలా వస్తుంది అని మను అడుగుతూ ఉండగా ప్రతి పౌర్ణమికి కూడా తనకి శక్తి వస్తుంది. అంతేకాదు ఆ మహాలక్ష్మి తల్లియే స్వయంగా వచ్చి ఆ బాలికకి స్పర్శ శక్తినిచ్చి పూజని జరిపించుకుంది. ఒక్కటి చెప్తున్నాను విను, మనం ఎదురెళ్తుంది ఆత్మకే కాదు ఆ దైవానికి కూడా అని అంటూ బెదిరిస్తూ ఉంటాడు గోరా. దాన్ని వదిలించుకోవడం ఎలా అనే మార్గం కోసమే నేను ఇక్కడికి వచ్చాను అని అంటూ ఉంటుంది మను. తను అనుకున్నది పూర్తయ్యే వరకు తను ఇక్కడ నుండి వెళ్ళదు అని గోరా అంటుండగా ఇంకేం కావాలి, బాగీకి అమర్కి పెళ్లి చేసింది కదా ఇంకేం కావాలి అని అంటుండగా నువ్వు ఆ కుటుంబాన్ని వీడి వెళ్ళిపోవడం కావాలి, నీ నిజ స్వరూపం అందరి ముందు బయటపడడం కావాలి అని గోరా అంటుండగా నన్ను చంపేస్తుందా అని మను అడుగుతూ ఉంటుంది. నిన్ను చంపాలి అనుకుంటే ఫస్ట్ పౌర్ణమికి తనకు శక్తి వచ్చినప్పుడే నిన్ను చంపేసేది, కానీ నువ్వు చావడం కాదు ఆ ఆత్మకి కావాల్సింది నీ నిజ స్వరూపం అందరి ముందు బయటపడడం అని గోర అంటుండగా అమర్ని దక్కించుకునే వరకు నా పంతాన్ని నేను వదిలిపెట్టను అని మను అంటూ ఉంటుంది. నా శక్తి నీ బుద్ధి బలం ఒక్కటైనా ఆత్మని ఏం చేయలేకపోతున్నాం చూసావా అని గోర అంటూ ఉండగా ఇక ఎలాగైనా నేను దాన్ని ఆ ఇంటి నుండి దూరం చేస్తాను అని మను అంటూ ఉంటుంది. ఇక ఆరు మను నిజ స్వరూపాన్ని ఎలా బయట పెట్టనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.